Hello everybody, welcome back to our Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. నేను మీ తెలుగు సుమన్ మాస్టర్ని. డియర్ ఫాలోవర్స్, ఇక్కడ మనం తెలంగాణ మెగా డిఎస్సి అంటే telangana DSC కోసం అని చెప్పి మన Telugu content అనేది కంటిన్యూ చేస్తున్నాం. ఇదివరకే ఆరో తరగతి తెలుగు వాచకం తీసుకుని ఒక నలభై బిట్స్ని మనం ప్రాక్టీస్ చేయడం అనేది జరిగింది. దానికి కొనసాగింపుగా ఇప్పుడు మరో ఇరవై బిట్లను ఈ వీడియోలో మనం ప్రాక్టీస్ చేద్దాం. ఇంతకుముందు నవవసంతం ఒకటి ఆరో తరగతి తెలుగు వాచకం తీసుకుని ఇక్కడి నుంచి మీకు నేను నలభై బిట్స్ అందివ్వడం జరిగింది గత రెండు వీడియోల్లో. చూడని వారు ఉంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లోను అలాగే కామెంట్ బాక్స్లోను లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను, వెళ్ళి చూడగలరు. దాని తర్వాత మూడవ వీడియో ఇది మీకు నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఇక్కడి నుంచి ఈ వీడియోలో మరో ఇరవై బిట్స్ కవర్ చేద్దాం. అయితే వీడియో మొదటి నుంచి చివరి వరకు చాలా జాగ్రత్తగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దీన్ని ఫాలో అవ్వండి. మీకు తప్పనిసరిగా దీనివల్ల ప్రయోజనం అనేది ఉంటుంది. ఇకపోతే నలభై ఒకటవ బిట్ నుంచి ఈ వీడియోలో మనం ప్రాక్టీస్ చేయబోతున్నాం. చూడండి, నలభై ఒకటవ బిట్టు ఇక్కడ నలభై ఒకటో బిట్టు ఇక్కడ మనం చూస్తున్నాం. శతక సుధ పాఠంలో ఈ శతకములను పరిచయం చేయడం జరిగింది. ఈ వీడియోకి మొదటి బిట్టు ఓవరాల్గా ఆరో తరగతి Telugu content నుంచి నలభై ఒకటవ బిట్టు శతక సుధ పాఠంలో ఈ శతకములను పరిచయం చేయడం జరిగింది. భవ్యచరిత శతకం, భరతసింహ శతకం, గాంధీ తాత శతకం, ప్రభుతనయ శతకం ఇలా ఇచ్చాము. క్రింద ఆప్షన్లు నాలుగు ఉన్నాయి చూడండి, వాటిలో సరైన ఆప్షన్ ఏదో గుర్తించండి. దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి చివరి వరకు చూడండి. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. జవాబు ఆప్షన్ ఫోర్. పైన పేర్కొన్నటువంటి నాలుగు శతకములు కూడా ఇక్కడ శతక సుధ పాఠంలో పరిచయం చేయడం జరిగింది. శతక సుధ అన్నటువంటి ఈ పాఠంలో ఆరో తరగతిలో పైన చెప్పినటువంటి నాలుగు శతకములను కూడా పరిచయం చేయడం జరిగింది. నలభై రెండవ బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం, బిట్ నెంబర్ ఫార్టీ టూ. నలభై రెండవ బిట్ ఇక్కడ మనం చూస్తున్నాం. వేములవాడ చాళుక్యరాజు భద్రభూపాలుడే ఇలా ప్రసిద్ధి పొందాడు. కుమారగిరి రెడ్డిగాను, దంతి దుర్గుడుగాను, బద్దెనగాను, వేమనగాను. సరైన సమాధానాన్ని గుర్తించండి.
జవాబు వేములవాడ చాళుక్యరాజు భద్రభూపాలుడే బద్దెనగా ప్రసిద్ధికెక్కాడు. బద్దెన అనగా వేములవాడ చాళుక్య భద్రభూపాలుడు అన్న విషయం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవలసి ఉంటుంది. నలభై మూడవ బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ ఫార్టీ త్రీ, నలభై మూడవ బిట్టు, నీతి శాస్త్ర ముక్తావళి గ్రంథకర్త ఎవరు? నీతి శాస్త్ర ముక్తావళి నీతి శాస్త్ర ముక్తావళి అన్న గ్రంథకర్త క్రింది వారిలో ఎవరు? హాలుడు, ఆచార్య నాగార్జునుడు, బద్దెన, వేమన. వీటిలో సరైన ఆప్షన్ని గుర్తించండి. జవాబు నీతిశాస్త్ర ముక్తావళి అనే గ్రంథంని బద్దెన గారు రచించారు. ఆప్షన్ త్రీ సరైనటువంటి జవాబు. నలభై నాలుగో బిట్టు ఇక్కడ మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ ఫార్టీ ఫోర్, అతులిత మాధురీ మహిమ కలవాడు అని ధూర్జటిని స్తుతించిన వారు క్రింది వారిలో ఎవరు? ధూర్జటిని అతులిత మాధురీ మహిమ కలవాడు అని స్తుతించిన వారు క్రింది వారిలో ఎవరు? అల్లసాని పెద్దన, శ్రీకృష్ణదేవరాయలు, నందితిమ్మన, తెనాలి రామకృష్ణుడు. సరైన ఆప్షన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ శ్రీకృష్ణదేవరాయలు సరైనటువంటి జవాబు. నలభై ఐదవ బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. నలభై ఐదవ బిట్టు, తనయ అన్న మకుటంతో శతక పద్యములను రాసిన వారు క్రింది వారిలో ఎవరు? తనయ అనేటటువంటి మకుటంతో శతక పద్యములను రాసిన వారు క్రింది వారిలో ఎవరు? సరైన ఆప్షన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ వన్ కౌకుంట్ల నారాయణరావు సరైనటువంటి జవాబు. కౌకుంట్ల నారాయణరావు తనయ అన్న మకుటంతో శతక పద్యాలను రాశారు. నలభై ఆరవ బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. నలభై ఆరవ బిట్టు, అభినవ కాళిదాసు అన్న బిరుదు పొందిన శతకకారుడు క్రింది వారిలో ఎవరు? అభినవ కాళిదాసు అన్న బిరుదు పొందిన శతకకారుడు క్రింది వారిలో ఎవరు? ఇదే బిట్టు రేపొద్దున్న తెలంగాణలో డిఎస్సిలో వస్తే సరైన ఆప్షన్గా మనం దేన్ని గుర్తించాల్సి ఉంటుంది? జవాబు ఆప్షన్ టూ శిరసి నహల్ కృష్ణమాచార్యులు సరైనటువంటి జవాబు. శిరసి నహల్ కృష్ణమాచార్యులు. ఇకపోతే నలభై ఏడో బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ నలభై ఏడు, రత్నమాల. రత్నమాల అనేది ఖండకావ్యం. రత్నమాల అనేది ఏ సాహిత్య ప్రక్రియకి చెందుతుంది అని బిట్టు వస్తే ఖండకావ్యం అని మన జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇది ఒక బిట్టు. అయితే రత్నమాల అనేటటువంటి ఖండకావ్యంని ఎవరు రచించారు అనేది రెండవ బిట్టు. రత్నమాల అన్న ఖండకావ్యంని ఎవరు రచించారు?
జవాబు ఆప్షన్ టూ శిరశినహల్ కృష్ణమాచార్యులు సరైనటువంటి జవాబు. నలభై ఎనిమిదో బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ ఫార్టీ ఎయిట్, చిత్ర ప్రబంధం అనే రచనను చేసిన వారు ఎవరు? చిత్ర ప్రబంధం అనే రచనను చేసిన వారు ఎవరు? చిత్ర ప్రబంధం అనే రచనను చేసిన వారు ఎవరు? సరైన ఆప్షన్ గుర్తించండి. కౌకుంట్ల నారాయణరావు, శిరసినహల్ కృష్ణమాచార్యులు, సూరోజు బాల నరసింహాచారి, డాక్టర్ టివి నారాయణ. వీటిలో సరైన ఆప్షన్ గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ శిరసినహల్ కృష్ణమాచార్యులు సరైనటువంటి జవాబు. నలభై తొమ్మిదో బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. రామానుజ చరితం, రామానుజ చరితంను రాసిన వారు ఎవరు? రామానుజ చరితంను రాసిన వారు ఎవరు? కౌకుంట్ల నారాయణరావు, శిరసినహల్ కృష్ణమాచార్యులు, సూరోజు బాల నరసింహాచారి, డాక్టర్ టివి నారాయణ. వీటిలో సరైన ఆప్షన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ శిరసినహల్ కృష్ణమాచార్యులు సరైనటువంటి జవాబు. యాభైవ బిట్టు, బిట్ నెంబర్ యాభై, కళాశాల అభ్యుదయం అన్న రచన చేసిన వారు ఎవరు? కళాశాల అభ్యుదయం అన్న రచన చేసిన వారు ఎవరు? కౌకుంట్ల నారాయణరావు, శిరసినహల్ కృష్ణమాచార్యులు, సూరోజు బాల నరసింహాచారి, డాక్టర్ టివి నారాయణ. సరైన సమాధానాన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ శిరసినహల్ కృష్ణమాచార్యులు సరైనటువంటి జవాబు. యాభై ఒకటో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ యాభై ఒకటి, భగవద్గీత కందామృతం, భగవద్గీత కందామృతంని రచించిన వారు ఎవరు? మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. భగవద్గీత కందామృతంను ఎవరు రచించారు? కౌకుంట్ల నారాయణరావు, శిరసినహల్ కృష్ణమాచార్యులు, సూరోజు బాలనరసింహాచారి, డాక్టర్ టివి నారాయణ. సరైన ఆప్షన్ గుర్తించండి. జవాబు ఆప్షన్ త్రీ సూరోజు బాలనరసింహాచారి సరైనటువంటి జవాబు. భగవద్గీత కందామృతంను ఎవరు రచించారు అని బిట్టు వస్తే సూరోజు బాలనరసింహాచారి అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. యాభై రెండవ బిట్టు, కవికేతనం, కవి కవితాకేతనం కవితాకేతనం అన్న రచన ఎవరు చేశారు? కవితాకేతనం అన్న రచన ఎవరిది అని బిట్టు వస్తే జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? కౌకుంట్ల నారాయణరావు, శిరసినహల్ కృష్ణమాచార్యులు, సూరోజు బాలనరసింహాచారి, డాక్టర్ టివి నారాయణ. వీటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ త్రీ సూరోజు బాలనరసింహాచారి సరైనటువంటి జవాబు. ఆప్షన్ త్రీ సరైనటువంటి జవాబు. యాభై మూడవ బిట్టు, భరత వంశతిలక భవ్యచరిత, భరత వంశతిలక భవ్యచరిత అనే మొకటంతో శతక పద్యాలు రాసిన వారు క్రింది వారిలో ఎవరు? భరత వంశతిలక భవ్యచరిత అనే మొకటంతో శతక పద్యాలు రాసిన వారు క్రింది వారిలో ఎవరు?
జవాబు డాక్టర్ టివి నారాయణ సరైనటువంటి జవాబు. యాభై నాలుగో బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. యాభై నాలుగో బిట్టు బాల నారసింహ భరతసింహ. బాల నారసింహ భరతసింహ అనే మొగటంతో శతక పద్యాలు రాసిన కవి క్రింది వారిలో ఎవరు? ఇక్కడ బాగా దీర్ఘం పడింది చూడండి, ఇక్కడ కరెక్షన్ చేసుకోండి. భరతసింహ, భారతసింహ కాదు, బాకి దీర్ఘం అనేది ఉండదు. ఇక్కడ భరతసింహ, ఓకే, హ్రస్వక్షరం ఉంటుంది, దీర్ఘం కాదు. భ బాల నారసింహ భరతసింహ, భారతసింహ కాదు, కరెక్షన్ చేసుకోండి. సరే, ఇప్పుడు బిట్టేటంటే బాల నారసింహ భరతసింహ అనే మొగటంతో శతక పద్యాలు రాసిన కవి ఎవరు అని బిట్టు వస్తే సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు సూరోజు బాల నరసింహాచారి సరైనటువంటి జవాబు. యాభై ఐదవ బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. యాభై ఐదవ బిట్టు క్రింది వాటిలో సూరోజు బాల నరసింహాచారి రచనలు ఏవి? సూరోజు బాల నరసింహాచారి రచించినటువంటి రచనలు క్రింది వాటిలో ఏవి? సరైన జవాబుని గుర్తించండి. చూడండి, బాల నృసింహ శతకం, మహేశ్వర శతకం, వీర బ్రహ్మేంద్ర స్వామి చరిత్ర ఈ మూడు కూడా రచించారు కాబట్టి ఆప్షన్ ఫోర్ సరైనటువంటి జవాబు అవుతుంది. యాభై ఆరవ బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ యాభై ఆరు, కొడుకులు పుట్టరటంచు నేర్తు రవివేకుల్ జీవన భ్రాంతులై అనే పద్యం ఈ శతకంలోనిది, శ్రీకాళహస్తీశ్వర శతకంలోనిది, శ్రీకాళహస్తి మహాత్మ్యంలోనిది, సుమతి శతకంలోనిది, సుభాషిత రత్నావళిలోనిది. కొడుకులు పుట్టరటంచు నేర్తురు అవివేకులు జీవన భ్రాంతులై అనే పద్యం ఎందులోనిది? జవాబు ఆప్షన్ వన్ శ్రీకాళహస్తీశ్వర శతకంలోనిది ఈ పద్యం ధూర్జటి గారు రచించారు. యాభై ఏడో బిట్టు ఇక్కడ మీరు చూడొచ్చు. పరనారీ సోదరుడై పరధనమునకు ఆశపడక పరులకు హితుడై అనే పద్యం ఈ శతకంలోనిది. పరనారీ సోదరుడై పరధనమునకు ఆశపడక పరులకు హితుడై అనేటటువంటి పద్యం ఏ శతకంలోనిది? జవాబు ఆప్షన్ త్రీ సుమతి శతకంలోనిది సరైనటువంటి జవాబు. యాభై ఎనిమిదో బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. యాభై ఎనిమిదో బిట్టు, చెప్పకు చేసిన మేలు నొకప్పుడైన గాని దాని హర్షింపరుగా గొప్పలు చెప్పిన అదియును తప్పేయని చిత్తమందు తలపుము అనేటటువంటి ఈ పద్యము రచించిన వారు ఎవరు?
జవాబు ఆప్షన్ వన్ పక్కి వెంకట నరసింహ కవి గారు కుమారి శతకంలో రచించారు ఈ పద్యం. యాభై తొమ్మిదో బిట్టు యాభై తొమ్మిదవ బిట్టు నేరము తప్తలోహము నేరము తప్తలోహమున నిల్చి యనామకమై నశించు అనే పద్యం రచించిన వారు ఎవరు అనే బిట్టు వస్తే సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ టూ ఏనుగు లక్ష్మణ కవి సరైనటువంటి జవాబు. అరవై బిట్టు ఇక్కడ మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ అరవై, తప్పు చేసి కూడా తప్పు చేసి కూడా తమదగు తప్పును కప్పిపుచ్చువారు కలుషమతులు అన్న పద్యం రచయిత ఎవరు? జవాబు డాక్టర్ టివి నారాయణ గారు. ఇక్కడితో అరవై బిట్లు అంటే మూడు వీడియోలలో ఒక్కొక్క వీడియోలో ఇరవై బిట్లు ఇరవై బిట్లు చొప్పున మూడు వీడియోల్లో అరవై బిట్లు ఇక్కడికి మనం పూర్తి చేయడం జరిగింది. దీనికి కొనసాగింపుగా తర్వాత వీడియోలో మరిన్ని బిట్లని మనం ప్రాక్టీస్ చేద్దాం. ఇప్పటి వరకు తెలంగాణ ఆరో తరగతి తెలుగు వాచకం నవవసంతం ఒకటి తీసుకొని telangana D S C కోసం ఇప్పటి వరకు అరవై బిట్లను ప్రాక్టీస్ చేశాం. అలాగే ఈ బిట్లు తెలంగాణలో టెట్ ఎగ్జామ్కి కూడా యూజ్ అవుతుంది, ఎస్జిటి వారికి, స్కూల్ అసిస్టెంట్ వారికి. తర్వాత ఇంకా మిగిలిన వారు ఎవరైనా కూడా టెట్ రాస్తున్నప్పుడు ముప్పై మార్కులకి మీకు తెలుగు అనేది అక్కడ ఉంటుంది కాబట్టి అందులో భాగంగా తెలంగాణ టెట్లో కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. ముఖ్యంగా తెలంగాణలో ఎస్జిటి రాస్తున్న అభ్యర్థులకి, తర్వాత స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి, టీజీటీ అభ్యర్థులకి, పీజీటీ అభ్యర్థులకి అందరికీ కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆరో తరగతి తెలుగు వాచకం నుంచి నేను ఇస్తున్నటువంటి బిట్లు అందరికీ యూజ్ అవుతాయి. ఎస్జిటి వారు కూడా ఇక్కడ ఫాలో అవ్వచ్చు. సో ఇక్కడికి అరవై బిట్లుతో మనం ఈ వీడియోని ముగిస్తున్నాం. తర్వాత వీడియోలో మరిన్ని బిట్స్ని మనం ప్రాక్టీస్ చేద్దాం. దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తారని భావిస్తున్నాను. అలాగే మీకు తెలిసినటువంటి ఎడ్యుకేషన్ గ్రూపుల్లో మన వీడియోస్ని షేర్ చేయండి. తర్వాత మరిన్ని బిట్స్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.